అందరికీ నమస్కారం అండి. బీహార్లో రాహుల్ గాంధీ గారు విద్యార్థులతో ముఖాముఖిగా ఒక కార్యక్రమాన్ని, ఒక ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. దీనికి గాను అక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రభుత్వం, బీజేపీ నాయకులు ఇద్దరూ కలిసి కూడా రాహుల్ గాంధీ గారిని వెళ్లకుండా, విద్యార్థుల దగ్గరికి ముఖాముఖి కార్యక్రమం జరగకోకుండా ఆయన అడ్డుకునేందుకు పోలీ పోలీసులను భారీగా బందోబస్తును పెట్టి ఎవరిని కూడా అక్కడికి వెళ్ళకోకుండా ఆ ధర్నా దీక్ష దగ్గరికి, విద్యార్థుల దగ్గరికి మొత్తాన్ని కూడా పోలీసులు నిర్బంధించి రాహుల్ గాంధీ గారిని వెళ్లకుండా ఆపడం చూశారు. కానీ రాహుల్ గాంధీ గారు వాళ్ళని తోసుకుంటా, గోడ దూక్కుంటా, యంగ్స్టర్ కదా, వెళ్ళారు. విద్యార్థుల దగ్గరికి వెళ్ళి విద్యార్థులతో ముఖాముఖిగా చర్చించడం, దేశ రాజకీయం గురించి కానీ, దేశంలో తొంభై శాతం మంది జనాభాకి వారి ప్రాథమిక హక్కులు కానీ, ఇంకా అదేవిధంగా వారికి రావాల్సినటువంటి వాటా కానీ, వారికి కార్పొరేట్లో భాగస్వామ్యం, అదేవిధంగా కాంట్రాక్టుల వర్కుల విషయంలో కానీ, పెద్ద పెద్ద కార్పొరేట్ విషయంలో వీళ్ళకు ఉన్నటువంటి స్థానం, ఇవేమీ తెలియకపోవడం వల్లనే వీళ్ళు మిగతా టెన్ పర్సెంటేజ్ మంది మాత్రమే ఇవన్నీ చేస్తున్నారు. కార్పొరేట్లో పెద్ద పెద్ద కాంట్రాక్టులు కావచ్చు, వర్క్స్ కావచ్చు, సంస్థల భాగాలు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళే అనుభవిస్తూ వాళ్ళే వాళ్ళ దగ్గర మాత్రమే డబ్బులు ఉంటున్నాయి. మిగతా జనం అంటే తొంభై శాతం మందికి జనానికి కూడా ఈ డబ్బుల గురించి కానీ ఇంత ఇంత ఎత్తున ఈ వర్కులు చేయటం వలన ఇంత మనీ సంపాదించవచ్చని కానీ ఈ తొంభై శాతం జనాభా జనాభాకి తెలియకపోవడం చాలా బాధాకరమని రాహుల్ గాంధీ గారు వాపోయారు. ఇది నిజంగా దురదృష్టవశాత్తు. దేశంలో తొంభై శాతం మంది జనాభా డబ్బు మొత్తం కూడా టెన్ పర్సెంటేజ్ దగ్గరే ఉండటం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం. ఈ టెన్ పర్సెంటేజ్ కూడా వీళ్ళే ఉంటారు ఆ ఫీల్డ్లో, పెద్ద పెద్ద వర్కుల విషయంలో కానీ, పెద్ద పెద్ద సంస్థల విషయంలో కానీ, మెయిన్ మెయిన్ విభాగాల్లో, సింహ భాగాల్లో వీళ్ళు మాత్రమే ఉండి వీళ్ళు మాత్రమే అనుభవిస్తూ వీళ్ళు మాత్రమే సంపాదించుకుంటారు. మిగతా తొంభై పర్సెంటేజ్ జనాభాని మాత్రం గాలికి వదిలేసేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఒక ఈ మీడియా, ఈ గోధి మీడియా, వీళ్ళు సృష్టించుకున్నటువంటి ఈ మీడియాతో అబద్ధాలను ప్రమోషన్ చేస్తా, అబద్ధాలను మాత్రమే ప్రజలకు చూపిస్తా, వాళ్ళని మభ్య పెడతా, వీళ్ళని అబద్ధాల్లో పెట్టి మిగతా తొంభై శాతం జనాభాని ఈ టెన్ పర్సెంటేజ్ మాత్రం చక్కగా వాళ్ళకి కావాల్సినటువంటి సంస్థలో, వాళ్ళకి కావాల్సినటువంటి వ్యవస్థలో ఉరుకులన్నీ తీసుకుని డబ్బు మొత్తం వీళ్ళే సంపాదించుకుంటారు. ప్రజలను మాత్రం ఈ రాజకీయం, మతం అనేటువంటి ఈ కులానికి అంటగట్టి వీళ్ళు ఆనందపడతా, వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటా, వీళ్ళల్లో వీళ్ళు సంతోషంగా పార్టీలు చేసుకుంటూ ఉంటారు. మిగతా వాళ్ళు మాత్రం, మిగతా నైంటీ పర్సెంటేజ్ జనాభా మాత్రం మతాలు కులాలను కొట్టుకు చేస్తూ ఉంటారు. ఇది నేటి భారతదేశ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇన్ని సంవత్సరాలైనా కానీ భారతదేశం ఎదగపోవడానికి గల కారణం ఏంటంటే అబద్ధాలను ప్రచారం చేసి అబద్ధాలని అబద్ధాలతో కాలం గడుపుతా వీళ్ళందరినీ కూడా భ్రమల్లో పెట్టి ఈ టెన్ పర్సెంటేజ్ జనాభా వీళ్ళు మాత్రమే సంపాదించుకుంటూ, వీళ్ళు మాత్రమే అధికారాలు అనుభవిస్తూ, వీళ్ళు మాత్రమే ఆ మెట్టులో ఉంటా మిగతా వాళ్ళు ఎవరిని కూడా సర్కిల్లోకి రానివ్వకోకుండా ప్రజలందరినీ కూడా ఇలా భ్రమల్లో పెట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రజల అభివృద్ధికి ఏమాత్రం కూడా నోచుకోకుండా చేస్తూ సునకానందం పొందడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ పరిస్థితి ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో మారుతుంది. ఏ వర్గాలకి ఎంత వాటా ఉంది, ఏ సంస్థలో ఎవరికి ఎంత వాటా ఉంది, రిజర్వేషన్ల పక్కా ప్రకారం ఏ జనాభా ఎంతమంది ఉంటే వారి సంస్థలో క్లియర్ కట్గా పార్లమెంట్లో బిల్లులు పాస్ చేసి ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చే విధంగా ప్లానింగ్ అనేది పక్కాగా ఉంటుంది. జై హింద్, జై భారత్.